Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ప్లాట్లు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు రెండు పక్క పక్కలనే ఉన్నాయి. అవి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇది మన లొకేషన్ పరంగా చూసుకుంటే మనము కడ్తాల్ నుంచి జస్ట్ ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో, అంటే శ్రీశైలం హైవే మీద నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే మనం లోపలికి వచ్చాము. మైసిగండి అమ్మవారి టెంపుల్కి పక్కలనే అనమాట. మీరు చూడండి, ఇప్పుడు చూసే ప్లాట్లే అనమాట. ఇవి థర్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సైజులో రెండు పక్క పక్కనే ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట. మొత్తం వచ్చేసి మనకు నాలుగు వందల గజాలు అవుతుంది, డిటీసీపీ లేఅవుట్. అయితే మనకు పక్కనే ఉన్న కొత్త వెంచర్లో ఏమవుతుందంటే పద్నాలుగు వేలు గజంలాగా అమ్ముతున్నారు ఆల్రెడీ. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడి నుంచి మనకు skill university, Amazon data center వాటన్నిటికి వెళ్ళాలంటే జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లు అవుతుంది. సో ఇక్కడి నుంచి శ్రీశైలం హైవే వచ్చి మూడు కిలోమీటర్లు అవుతుంది. తుక్కుగూడ మనకు ఓఆర్ఆర్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్కి రీచ్ అయిపోవాలంటే జస్ట్ థర్టీ కిలోమీటర్స్. మనకు ఎయిర్పోర్ట్ కూడా సేమ్ డిస్టెన్స్లో థర్టీ కిలోమీటర్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో చుట్టుపక్కల మంచి మంచిగా అన్ని రకాలైనటువంటి మనకు ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సో ఫ్యూచర్లో అయితే మంచిగా ఫ్యూచర్ సిటీలో ప్లాట్లు కాబట్టి ఫ్యూచర్ సిటీతో కనెక్ట్ అయిపోయి మంచిగా ఖచ్చితంగా పెరుగుతాయి. రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల వస్తున్నాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, తీసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.